తిరుపతి జిల్లా నాయుడుపేటలో భారీ దొంగతనాన్ని ఛేదించినట్లు జిల్లా SP Harshavardhan Raju చెప్పారు. నాయుడుపేటకు చెందిన గంగినేని హరీంద్ర ఇంట్లో 52 సవర్ల బంగారాన్ని దుండగులు దొంగిలించారని తెలిపారు. వారం రోజుల్లో నిందితుడు చందక మణికంఠను అరెస్ట్ చేసి అతని వద్ద నుంచి దొంగిలించిన సొత్తును స్వాధీనం చేసుకున్నట్లు ఎస్పీ చెప్పారు.
Sir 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 sir.
Naidupeta Naidupeta Naidupeta. Okay, so అందరికీ నమస్కారం. ఈరోజు మనం ఒక హెచ్బి అఫెండర్ని పట్టుకోవడం జరిగింది. మన నాయుడుపేట పోలీస్ డిఎస్పి చెంచుబాబు, అట్లాగే మా సిఐ నాయుడుపేట బాబీ వీళ్ళ ఆధ్వర్యంలో ఒక Chandaka Manikantha అని చెప్పి తను పార్వతీపురం జిల్లా సంబంధించిన వ్యక్తి. మనకి తను దరిదాపు 14 కేసుల్లో ముద్దాయిగా ఉన్నాడు. మనకు ఇక్కడ తడ, శ్రీ సిటీ, నాయుడుపేట ఈ పరిసర ప్రాంతాల్లో మన దగ్గర కూడా ఒక 5 కేసెస్లో అతను ముద్దాయిగా, అంటే ఇప్పుడు ప్రస్తుతం మనం 5 కేసెస్ మనకు అతను కన్ఫెస్ చేశాడు. 5 కేసెస్ సంబంధించి కూడా మనము డిటెక్షన్ చేయడం జరిగింది.
ఇతను మొన్న మనకు నాయుడుపేటలో అఫెన్స్ చేసిన తర్వాత ఇతను అఫెన్స్ చేసిన విధానము, ఈ వ్యవహారాన్ని బట్టి ఇతను అంటే ఫలానా అఫెండర్ అయింటాడని చెప్పి మనకు ఒక అవగాహన ఉండే, దానితోడు మా క్లూస్ టీం కూడా సీన్కి వెళ్ళి క్లూస్ సీన్ అంతా అబ్జర్వ్ చేసిన తర్వాత మాకు అక్కడ వచ్చినటువంటి టెక్నికల్ కన్ఫర్మేషన్తో కూడా ఈ ముద్దాయి అని చెప్పి తెలిసిన తర్వాత ఇతని మీద టీం అంతా కూడా నాయుడుపేట ఇన్స్పెక్టర్, వాళ్ళ సబ్ ఇన్స్పెక్టర్, వాళ్ళ టీం అంతా కూడా కంటిన్యూస్గా అతని మీద వాచ్ పెట్టగా ఈరోజు మార్నింగ్ అవర్స్లో ఇతను గూడూరు లిమిట్స్లో చిల్లకూరు జంక్షన్ దగ్గర ఒక రూమ్లో ఉన్నాడని చెప్పి మనకి ఇన్ఫర్మేషన్ వస్తే వెళ్ళి పట్టుకోగా అతను మనకి ఈ 5 కేసెస్ కన్ఫెస్ చేస్తూ అతను ఈ ప్రాపర్టీ కూడా దరిదాపు 52 సవర్ల గోల్డ్ మొత్తం అంతా కలిపి ఒక 37 lakhs worth gold అది డిస్పోజ్ చేయడానికి ప్రయత్నం చేస్తున్నాడు. అతను అది ఆ పొజిషన్లో అతని నుంచి మనము గోల్డ్ కూడా రికవర్ చేయడం జరిగిందనమాట. సో ఇతని మీద ఆల్రెడీ ఒక సస్పెక్ట్ షీట్ కూడా ఉంది. అక్కడ మువ్వవారిపాలెము పోలీస్ స్టేషన్ లిమిట్స్లో సస్పెక్ట్ షీట్ కూడా ఉంది. సో ఇది చాలా చాలా మంచి వర్క్ యాక్చువల్లీ. 37 lakhs మనకు కంప్లీట్గా ఇంటాక్ట్ రికవరీ చేయడం జరిగింది. సో ఇంత మంచి వర్క్ చేసినటువంటి మా డిఎస్పీ గారికి కానీ వాళ్ళ ఇన్స్పెక్టర్కి, ఆ టీం అందరికి కూడా నా ప్రత్యేకమైన అభినందనలు తెలియజేస్తున్నాను.
సార్, ఇతని పైన 14 కేసులు ఉన్నాయి కదా, వీళ్ళందరి పైన పీడీ యాక్ట్లు పెట్టచ్చు కదా.
అంటే అతని మీద అక్కడ సస్పెక్ట్ షీట్ ఉంది, మనకి ఇక్కడ పీడీ యాక్ట్ పెట్టాలంటే దానికి ఏమంటాము కొంత క్రైటీరియా ఉంది. అంటే అతను ఇక్కడ మన వాస్తవ్యుడు కాదు కదా, మనం దానికి సంబంధించి ఒక డాసియర్ షీట్ అయితే ఓపెన్ చేయాల్సింది. ఎందుకంటే ఇతను పలు చోట్ల దొంగతనాలు చేస్తున్నాడు కాబట్టి దానికి సంబంధించి ఒక డీసీ షీట్ ఒకటి ఓపెన్ చేద్దామని ఒక ప్రపోజల్ ఉంది. సో అది చేసి అతని మీద యాక్టివిటీస్ మీద నిఘా పెట్టే విధంగా చూస్తామని.
కానీ ఇతను సపోర్ట్ ఏమైనా తీసుకుంటాడా? పార్వతీపురం నుంచి వచ్చి ఇక్కడ ఏ విధంగా ఎవరు సపోర్ట్?
లేదు, ఇతను సింగిల్ అఫెండరే, అతను ఒకడే చేస్తాడు అఫెన్సెస్.
టీమ్ ఏం లేదు సార్.
వస్తాడు అంటే ఇక్కడ రేణిగుంటలో కూడా అతను ఇక్కడ వాళ్ళ వైఫ్ వర్క్ చేస్తూ మనోడు ఇక్కడ వచ్చి రేణిగుంటలో రూమ్ తీసుకొని ఉండి వచ్చి చుట్టుపక్కల పరిసర ప్రాంతాల్లో ఎక్కడైతే ఈ హౌస్ లాక్డ్ హౌసెస్ ఉంటాయో చూసుకొని దాంట్లో అఫెన్స్ చేయడం జరుగుతుంది అనమాట.
మా భార్య ఏం పని చేస్తుంది?
తను ఎక్కడో లోకల్ చిన్న చిన్న లోకల్ కంపెనీలో చిన్న వర్క్ చేసుకుంటాను అనమాట. సో కాబట్టి అది పరిస్థితి. ఓకేనా? ఇంకేమైనా ఉన్నాయా క్వశ్చన్స్?
ఏంటి చెన్నై మర్డర్ కేసు ఏదైనా చిత్తూరు జిల్లాకు సంబంధించి పోలీసులు ఇన్వాల్వ్మెంట్ ఉందా?
చెన్నై మర్డర్ కేసులో
అంటే చెన్నై జరిగిన మర్డర్ కేసులో రేణిగుంటలో జరిగింది, ఆ తర్వాత అక్కడ ఇక్కడ హత్య చేసి అక్కడ పాడేశారని చెప్పేసి అంటున్నారు.
అవును,
ఇక్కడ పోలీసులు ఇన్వెస్టిగేషన్ జరుగుతుంది.
లేదు, ఎందుకంటే కేసు అంతా కూడా కంప్లీట్గా వాళ్ళకి చెన్నై వాళ్ళే రిజిస్టర్ చేశారు, వాళ్ళే ఇన్వెస్టిగేషన్ చేస్తున్నారు. మనం ఓన్లీ అక్కడ జరిగిన వాటి గురించి ఫ్యాక్ట్స్ తెలుసుకోవడానికి ప్రయత్నం చేస్తున్నాం తప్ప మనం అటువంటి ఇన్వెస్టిగేషన్ అయితే మన సైడ్ నుంచి ఎటువంటి ఇన్వెస్టిగేషన్ లేదు.
రేణిగుంటేనా సార్?
రెండు అంటే వాళ్ళ చెన్నై పోలీస్ ప్రకారం ఇక్కడ జరిగి అక్కడ తీసుకొచ్చి డంప్ చేశారని అంటున్నారు. ఓకేనా? అండ్ ఇప్పుడు ఇంకా దీని కంటిన్యూషన్ ఏమంటే ఇప్పుడు ప్రాపర్టీ అఫెన్స్ కూడా మనము లాస్ట్ 1 మంత్ నుంచి స్పెషల్ టీమ్స్ ఫామ్ చేసి కంటిన్యూస్గా ఎఫర్ట్స్ చేయడం వల్ల లాస్ట్ మంత్ నుంచి ఇప్పటిదాకా దరిదాపుగా ఒక 74 మంది అఫెండర్స్ని పట్టుకోవడం జరిగింది రకరకాల పలు కేసుల్లో. కేసెస్ కూడా మనకు అన్ని కేసులు డిటెక్ట్ అయినాయి. దరిదాపు ప్రాపర్టీ కూడా 75 లక్షల దాకా మనము రియలైజ్ చేయడం జరిగింది. సో లాస్ట్ 1.5 మంత్ కూడా మన ప్రాపర్టీ కేసెస్ డిటెక్షన్ మంచి వర్క్ జరిగింది తిరుపతి జిల్లాలో. అయితే మనం ఇంకొక చిన్న డ్రైవ్ కూడా టేకప్ చేస్తుంది. యాక్చువల్గా ఈ స్నాచర్స్ ఆ మధ్యకాలంలో మనకు స్నాచింగ్ అఫెన్సెస్ అయ్యాయి. సో ఈ కొంచెం ఈ స్నాచర్స్ మీద స్పెషల్ ఫోకస్ పెడదాం. అసలు తిరుపతి జిల్లాలో ఎంతమంది ఉన్నారు, చిత్తూరు, నెల్లూరులో ఎంతమంది ఉన్నారని చెప్పి తీస్తే దరిదాపు తిరుపతి జిల్లాలో 55 మంది, చిత్తూరులో ఒక దరిదాపు వాళ్ళు ఒక 15 నుంచి 20 మంది ఉన్నారు, నెల్లూరు కూడా అదే నంబర్ ఉంది. దాదాపు ఒక 90 మంది దాకా ఉండి మొత్తం మాకు 15 మంది కానిస్టేబుల్స్ని కన్సర్న్ ఆఫీసర్స్ అందరిని పెట్టి ఎవరెవరు ఎక్కడున్నారో వాళ్ళ యాంటిసిడెంట్స్ అన్ని వెరిఫై చేయడం జరిగింది. దాంట్లో కొంతమంది చనిపోయి ఉన్నారు. అయితే కొంత ఎఫర్ట్ చేయడం వల్ల కొంత ఇన్సిడెంట్స్ ఆఫ్ మళ్ళీ స్నాచింగ్స్ అనేది కొంచెం ఆగింది. సో ఇదొకటి ప్రజలకు కూడా మీ ద్వారా తెలియజేయాలని చెప్పి అనుకున్నాను.
అంటే
ఇది నెలన్నర రోజుల్లో సార్.
చైన్ స్నాచింగ్స్ కంటే కూడా ఎక్కువ డిజిటల్ అరెస్టులు, సైబర్ క్రైమ్, బాగా చదువుకున్న వాళ్ళే సైబర్ క్రైమ్ అంటే రిపీటెడ్ కేసులు నమోదవుతున్నాయి. ఎందుకు అవేర్నెస్ లేకపోవడమా లేదంటే?
అవేర్నెస్ అయితే మన సైడ్ నుంచి అయితే మనం చాలా అవేర్నెస్ క్రియేట్ చేయడానికి పోస్టర్స్ క్రియేట్ చేస్తున్నాము. ఎప్పుడు మన వాళ్ళు మీటింగ్లకు వెళ్ళినా చెప్తున్నాము, కాలనీస్లో ఇంటరాక్షన్కి వెళ్ళినప్పుడు చెప్తున్నాము. ఇప్పుడు మీరు చూస్తే తిరుపతిలో ప్రతిరోజు కూడా సీనియర్ సిటిజన్స్ తోటి డెఫినెట్గా ఇంటరాక్షన్ ఇది పెట్టుకొని పార్కుల్లో కావచ్చు, బయట ఉన్నప్పుడు రోజుకి ఖచ్చితంగా జిల్లాలో కనీసం ఒక 70-80 మందితోటి ఖచ్చితంగా మాట్లాడుతున్నాం. మాట్లాడినప్పుడు కూడా వాళ్ళతోటి దీని గురించే వాళ్ళకి ఎడ్యుకేట్ చేస్తాం. అవేర్నెస్ అయితే బాగా సఫిషియెంట్గానే చేస్తాం. అట్లాగే ట్రాయ్ టెలికామ్ వాళ్ళు కూడా మనకు డైలర్ టోన్స్లో కూడా డిజిటల్ అరెస్ట్ గురించి మెన్షన్ చేస్తున్నారు. కానీ అయినా మరి ఏంటో తెలిసి కూడా తెలియని ఒక పరిస్థితిలో మరి ఎందుకు అంత భయానికి లోనయ్యి వాళ్ళు అవుతున్నారో చేస్తున్నాం. బట్ అవేర్నెస్ అయితే మనం సఫిషియెంట్గానే చేస్తామని భావిస్తున్నాం. ఇంకా కొంచెం ఇంకా మరింత పెంచి ఇంకొంచెం చేస్తాము దాని గురించి.
ఈ 6 మంత్స్ డేటా ఏమైనా ఉందా సార్?
ఎన్ని అఫెన్సెస్ అయినాయో నా దగ్గర అయితే ప్రస్తుతానికి లేదు, బట్ నేనైతే మీకు ఇస్తాను అది ఎన్ని
అఫెన్సెస్.
సార్, ఈ భయపెట్టి ఇది చేసిన దాంట్లో బ్యాంకుల నుంచి ఇది ఇన్ఫర్మేషన్ ఏమైనా లీక్ అవ్వడము, ఆ లింక్ ఏమైనా?
కేసెస్ అయినాయి ఏం కథ అనేది. అటువంటిదైతే మనకు బ్యాంక్ నుంచి ఇన్ఫర్మేషన్ లీక్ అవుతున్న ఇదైతే ఎక్కడా కూడా ఇన్వెస్టిగేషన్లో అది మనకు రాలేదు. అది అంత ఓపెన్ సోర్స్లో నంబర్స్ వస్తున్నాయి చూసుకొని చేస్తున్నారు. అట్లా మన బ్యాంక్ యొక్క రోల్ అనేది ఇంకా కరెక్ట్గా ఎక్కడ లీక్ అవుతుందా ఏంటో మనం ఇప్పుడు లేదు, దానికి సంబంధించి కాంక్లూజివ్
దాన్ని ట్రాక్ చేస్తే, అన్ని కేసుల్ని కానీ ట్రాక్ చేస్తే అక్కడ ఏమన్నా క్లూ ఏమన్నా?
చేస్తున్నాం. అంటే ట్రాన్సాక్షన్ ఏమవుతుందంటే ఒక డిజిటల్ అరెస్ట్ దీంట్లో చాలా ఛాలెంజెస్ ఉన్నాయి. ఒక అఫెన్స్ జరిగితే ఒక అకౌంట్ నుంచి మల్టిపుల్ లేయర్స్లో మల్టిపుల్ అకౌంట్స్కి వెళ్ళిపోతాయి. ఒక అకౌంట్తో స్టార్ట్ అయిన ఇది 5 అకౌంట్లు ఫస్ట్ లేయర్లో ఉంటే అక్కడి నుంచి 200, 300 అకౌంట్కి వెళ్ళిపోతాయి బెనిఫిషరీస్కి. సో మనకి ఈ ట్రైల్ అంతా కూడా మనం ఇన్వెస్టిగేట్ చేయడం కూడా కొంత ఛాలెంజింగ్ టాస్క్. అంటే చాలా డీటెయిల్డ్గా చాలా ప్రాసెస్ చేస్తే కానీ వాళ్ళు అంతా కూడా డిఫరెంట్ స్టేట్స్లో ఉంటారు. మొన్న ఒక కేసు అయింది, దాంట్లో బెనిఫిషరీస్ చూస్తే మహారాష్ట్ర, కేరళ, మధ్యప్రదేశ్, రాజస్థాన్ ఇట్లా ఇన్ని ప్లేసెస్ పోతున్నాయి. సో ఇవన్నీ కూడా మనం వాళ్ళని ఐడెంటిఫై చేయటం, వాళ్ళు ఇవన్నీ చేయటం అనేది time taking process. But చేస్తున్నాం, కొన్ని కొన్ని కేసులు డిటెక్ట్ అవుతున్నాయి కూడా చేస్తున్నాము. ఇంకో కేసులో కూడా మనం కూడా ఎఫర్ట్స్ చేస్తున్నాము దాంట్లో
అంటే ఇలాంటి.
డెఫినెట్గా. నిజంగా ఇదంతటికి కూడా సెపరేట్గా ఒక వర్టికల్ పెట్టుకొని, అంటే ఆల్రెడీ ఒకటి I4C అని ఒకటి ఉంది మనకు, అది అన్ని స్టేట్స్లో ఉన్న ఆఫీసర్ తోటి, అంటే మన సిఐడిలో కావచ్చు, అన్ని ఏజెన్సీస్తో కూడా కోఆర్డినేషన్లో ఉండి చేస్తారు. బట్ దానికి ఇంకా సెపరేట్ వర్టికల్ ఉండి ఉంటే బాగుంటుంది.